ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామాన్ని బట్టి మాట్లాడిన మీ అందరికీ నా వందనాలు. మహిమ ఘనత ప్రభావాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికే కలుగునుగాక. మరొకసారి దేవుని మాటలో మాట్లాడటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఘనత మహిమ ప్రభావములు దేవునికే చెల్లాలని నేను ఎంతో ఆశపడుతూ ఉన్నాను. కీర్తన గ్రంథంలో నుంచి నూట పదిహేడవ కీర్తన మనం చదువుకుందాం. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాసత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నదని భక్తుడైన దావీదు గారు మనతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆయన కృప, దేవుని కృప మనుషులకి అవసరమా అనంటే దేవుని కృప సమస్త జనులకు అవసరమని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. కృప లేనివాడు అతనికి ఏ విధమైన దీవెన కానీ, ఏ విధమైన శాంతి కానీ, సమాధానం కానీ, లేకపోతే రక్షణ కానీ లేదని దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తా ఉన్నది. కృప మనకు అవసరం. ఎందుకంటే ఆ కృప లేకుండా మనము అన్యజనులుగా ఉన్నటప్పుడు ఆయన కృప ద్వారా మనం రక్షించబడ్డామని దేవుని వాక్యం చెప్తా ఉన్నది. సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి. ఇంతకుముందు సమస్త అన్యజనులకి కృప లేదు, వాగ్దానం పొందిన బిడ్డలకు తప్ప సమస్త అన్యజనులకి కృప లేదు. నాకు నీకు ఇంటనా ఎవరికి కూడా కృప లేదు. అయితే దేవుడు మనకు కృప చూపించాలని ఆయన ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకుని ఆయన మన కృప చూపించి కృప ద్వారా మనల్ని రక్షించుకోవాలని ఆయనే జాలి కనికరము చూపించి ఈ లోకానికి వచ్చాడు. ఆయన చేయవలసిన పని పూర్తి చేసి మన కొరకు యాగము చేసి మన కృప ద్వారా రక్షించాడు. ఈరోజు చాలామంది కృప అంత అవసరమా అంటే అంత అవసరం లేనప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాల్సిన అవసరత కూడా లేదు కదండి. ఎందుకంటే మనుషులకి కృప కావాలి, దేవుని తోడు కావాలి, దేవుని ఆశ్రయం కావాలి అనే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ప్రభు అని యేసుక్రీస్తు వారు రాకపోతే మనుషులకు రక్షణ లేదా అని చాలామంది ప్రశ్నలు వేసుకోవచ్చు. కానీ దేవాతి దేవుడు మన మనకు వచ్చిన ఆలోచన, మనకు వచ్చిన ఇటువంటి మరి ఒక విధమైన తిరస్కారం దేవునికి లేదంటారా? రక్షించాలా ఈ మనుషుల్ని? ఈ విధంగానే నేను వెళ్ళి నా ప్రాణం పెట్టాలా అని అనుకుంటే ఆయన తిరస్కరించలేడా మనల్ని? మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన కృప చూపుతాను కానీ మన మనకు రక్షణ లేదని, మనకి విమోచన లేదని ఆయనే మన దగ్గరికి రావటం జరిగింది కదండి. అయితే ఈ కృప ఎవరికి ఉంటుంది? సమస్త జనులకు ఉన్నది అంటున్నారు కదా. పూజ దేవుని ఆరాధించినా దేవుని ఆరాధించకపోయినా దేవుని ప్రజలందరికీ కృప ఉంటుంది కదా. మరి పనిగట్టుకుని ఈ ప్రార్థనలు ఈ భక్తులు ఎందుకు అని చాలామంది ఆలోచన చేసుకోవచ్చు. కానీ ఆయన అందరికీ ఇచ్చాడు కృప, ఎవరిని ఆయన తిరస్కరించలేదు, ఎవరిని త్రోసివేయలేదు. కానీ ఇక్కడ మనం కీర్తన గ్రంథంలో చూసినట్టయితే ఒకసారి చూద్దాం చూడండి. కీర్తన గ్రంథం నూట మూడవ కీర్తనలో ఈ మాట మాట్లాడుతాం. నూట మూడవ కీర్తన పదకొండవ వచనంలో చెప్తా ఉన్నది, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదే అని చెప్తా ఉన్నాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరముగా చేసి ఉన్నాడు. కృప ద్వారా ఏమొస్తుంది అని అంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు ఏంటంటే, మన అతిక్రమములు దూరం చేయటానికి ఆయన కృప మన ఎడల అంత హెచ్చుగా ఉన్నదని చెప్తా ఉన్నాడు. ఎవరికంటే తన యందు భయభక్తులు గలవారికి. భయభక్తులు లేని వారికి కృప లేదా అని అంటే ఇది కృపాకాలం గనక అందరికీ కృప ఉన్నదని చెప్పుకోవచ్చు. కానీ ఈ కృపాకాలం గడిచిన తర్వాత ఆయన స్వరం విని ఆయన మాట విని ఎవరైతే ఆ కృపలో ప్రవేశిస్తారో వారికి మాత్రం తప్పకోకుండా ఆశ్రయం ఆయన అయ్యి ఉంటాడు. ఆయన కృపను తృణీకరించి ఆయన కృపనే మరి ఎవరు లెక్క చేయకుండా వారి ఇష్టమ వారి ఇష్టానుసారంగా తిరుగులాడే వారికి ఆయన కృప దూరంగానే ఉంటుందండి. ఎందుకంటే ఒక మనుషులమై ఉండి మన ఇష్ట ప్రకారం మనమే నడుచుకోవాలని అనుకుంటే నా ఇష్టం నాది, నా ఇష్టానుసారం నేను ఉంటాను, దేవుడు ఎవరో, దేవుని కృప ఏంటి, ఆయన మా కొరకు ఏం చేశాడు, ఆయన ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని మనుషులుగా మనమే అనుకుంటే దేవాతి దేవుడు సమస్తమైన సృష్టిని కలగజేసిన దేవునికి ఇంకెంత ఉంటుందండి? అవును కదండి. దేవుడు తగ్గించుకుని మన దగ్గరకు వచ్చి ఆయన ప్రాణాన్ని పెడితే, ఆయన కృపని మనకిస్తే మనము ఆయన ఆరాధించడానికి, అయ్యా నా పాపముల కొరకు నీవు మరణించావు, నాకు రక్షణ ఇచ్చావయ్యా, నీ కృప నాకు దూ దూరం చేయక నీ కృప నాకు దగ్గరగా ఉంచావు, అంతేకాకుండా అతిక్రమం నాకు దూరంగా చేసి ఉన్నావని కృతజ్ఞత తెలపకపోతే ఇంకా మా మనకి ఏ విశ్వాసత ఉన్నట్టండి? ఏమైనా ఉన్నట్టు అంటారు అసలని? దేవుడే అంత తగ్గించుకున్నాడంటే ఇంకా ఎంత తగ్గించుకోవాలి? కన్నీటితోటి ఆయన పాదాల తడపవలసిన మనము మరి గర్వంతో అహంకారంతో దేవుడు చేసేది ఏం చేశాడు? మేము ఇప్పుడు బ్రతికితా లేదా, మేము ఇప్పుడు చ మేము చక్కగా లేమా అని ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే మరి గర్వంతో దేవుడు ఉంటే ఏంటి లేకపోతే ఏంటంటే దేవునికి కూడా కోపం వస్తుందండి. అంతే కదండి. మన పిల్లలు మన మాట వినకపోతే దెబ్బలు కొడతాం, మాట వినాలని. మరి దేవునికి మన సర్వజనులకి కృప అందిస్తున్న ఆయన పిల్లలమైన మన మనము కూడా ఆయనకి ఎలా ఉండాలండి? దగ్గరగా ఉండాలి కదండి, సమీపంగా ఉండాలి కదా. ఆయన చేసిన దానికి మన కృతజ్ఞత తెలపాలి కదా, ఆయన కృపలో మనం నిలిచి ఉండాలి కదా. అలాగా కృపలో నిలిచి లేని వారికి ఆయన అంటున్నాడు, ఆయన కృపలో నిలిచి ఉన్నవారు తప్పకోకుండా వారి అతిక్రమముల నుండి వారు విడుదల పొందుతారు.
అలాగే కృపలో నిలిచిలేని వారికి ఆ కృప దూరమయ్యే టైం ఒక రోజు వస్తూ ఉన్నది. అయ్యా నీ కృప నాకు కావాలయ్యా, నీ కృప నేను నేను పొందుకోవాలయ్యా అని ఒకరోజు సమస్త జనులు అడుగుతారంటండి. సమస్త జనులు అంటారు. కానీ అది కాదు, అప్పుడు కాదు, కృపాకాలంలోనే మనం ఇంకా క్షేమంగా ఉండగానే, మనం ఇంకా ఆరోగ్యంగా ఉండగానే, మనం ఇంకా చాలా బలముతోటి, చాలా సౌందర్యంతో, చాలా మరి సుఖ సంతోషాలతో ఉన్నటప్పుడే సృష్టికర్త అయిన దేవుని తెలుసుకోవాల్సిన అవసరత మనకే ఉన్నది. అంతే కదండి. కష్టంలోని నష్టంలోని అందరూ దేవుని ఎతుకుతారు, కానీ వారికి కూడా దేవుడు కృప చూపుతానంటున్నాడు. ఇప్పుడు కష్టంలో ఎతికినా పర్వాలేదు, కానీ ఈ కృపాకాలం గడిచిపోయిన తర్వాత మనం ఏ విధంగా కూడా ఎంత మొరపెట్టినా కానీ దేవుని సన్నిధికి చేరదండి ఆయన కృప. ఆయన కృప వల్ల మనం మరి ఈరోజు సజీవులుగా ఉన్నాం. ఆయన కృప వల్ల దేవుని బిడ్డలమని చెప్పుకుంటానికి దేవుడు మనకు అర్హతని ఇచ్చాడు. అయితే ఆయన అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదంట. యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండండి, ఆయన కృప సదాకాలము మీ ఎడల ఉంటుంది, మీ ఎడల మీ కుటుంబాల ఎడల ఉంటుంది. మనం కృపలో ఉండి ఇంకా అనేక మందికి కృప పొందుకోలేని వారికి, కృపని తృణీకరిస్తున్న వారి కొరకు మన బాధ్యతగా ప్రార్థన చేయవలసిన అవసరత ఉన్నది. కాబట్టి దేవుని కృపలో మనం వర్ధిల్లుదాం. ఆయన కృపాక్షేమంలో మనం పొందుకుని సురక్షితంగా ఉందాం. ఈ లోకంలోనే కాదు, పరలోకంలో కూడా ఆయన యొక్క మరి రాజ్యంలో కూడా మనం ఉండటానికి హక్కుదారులుగా చేస్తానని ఇక్కడ అన్నాడు. ఇక్కడ వాగ్దాన పుత్రులని లేకపోతే అన్యజనులని భేదం లేదు, ఆయన కృప అందరి ఎడలా ఉంది అని చెప్తా ఉన్నాడు. అయితే మనం ఆయన కృపను పొందుకుంటానికే మనం ఎంత ఉత్సాహంగా ఉంటున్నాం, లేకపోతే ఎంత విశ్వాసంగా ఉంటున్నాం, ఎంత భయభక్తులు కలిగి ఉంటున్నాం, దేవుని కృపని మనం పొందుకుంటానికే ఎంత ఆసక్తి చూపిస్తున్నాం అన్నదే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన కృపను పొందుకుని ఈ లోకంలో సురక్షితంగా ఉందాం. సమస్తమైన కీడు నుండి, సమస్తమైన వేదన నుండి, సమస్తమైన బాధ నుండి మనము తప్పించబడదాం. మనము దేవుని సన్నిధికి మరి ఎంతో సురక్షితంగా చేరుకుందాం. దేవుడిచ్చిన కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.